श्रींकारासन गभिता नलसीका सौहक्ली कलां बिप्रती सौवर्ण वरधारिणी वरसुदतानेला वंदे पुस्तकशमकुशधराभूषिता उज्ज्वलां गौरी त्रिपुरां परात्क श्रीचक्र संचारिणी ओं श्रीबिजवाड़ दुर्गा दाय नम श्री नमः मन की कुजग्रहा चाला ఇంపార్టెన్స్ ఉందండి ఆ కుజగ్రహము కనుక మన జాతకంలో బలమైనటువంటి స్థానాల్లో కనుక ఉన్నట్లయితే బ్రహ్మాండంగా మనం భూమండలాన్ని పరిపాలించవచ్చు అలాగే అప్పులో బాధ లేకుండా జీవించవచ్చు ఒక మిలిటరీ కమాండర్ మార్షల్ అలా బ్రిగేడర్ ఇలాంటి పోస్టులు పొందొచ్చు అలాగే హోమ్ మినిస్టర్ అవ్వచ్చు ఫైర్ ఎక్స్టింగ్విషర్లో సుప్రీం పోస్ట్ పొందొచ్చు ఆ డిపార్ట్మెంట్లో అదేవిధంగా రియల్ ఎస్టేట్లో ఒక టాప్ లెజెండ్స్గా మారచ్చు అటువంటి ప్రాధాన్యత ఉన్నటువంటి కుజగ్రహం కనుక మనకి శత్రుక్షేత్రాల్లో ఉన్న శత్రు స్థానాల్లో ఉన్న శత్రు గ్రహాలతో ఉన్నా మనకి అనుకూలంగా లేకపోయినా మనకేమవుతుందో తెలుసా అప్పుల పాలైపోతాం భార్యాభర్తల మధ్య వియోగం ఏర్పడుతుంది సాక్షాత్తు పరమేశ్వరుడి యొక్క స్వేదం నుంచి పుట్టినటువంటి వాడు అంగారకుడు ఒక చెమట నుంచి అలా జారితే మనకు గ్రహం పుట్టింది అటువంటిది సాక్షాత్తు శివుణ్ణి ఉన్నాడు కాబట్టి శివుడి నుంచి వచ్చాడు కాబట్టి ఆ శివుడు చెమటలోనే ఉన్నాడు కాబట్టి అంగారగ్రహం ఆ శివుడికే వియోగాన్ని తీసుకొచ్చాడు అతను పుట్టిన మరుక్షణం సతీదేవితో సతీదేవి దహనమైపోయింది తనను తాను దహనం చేసుకుంది ఆ విధంగా దక్ష ప్రజాపతి అవమానించాడని శివుడికి వైరాగ్యంలోకి వెళ్ళిపోయాడు అలాగే శ్రీరామచంద్ర ప్రభు సీతాదేవి నుంచి దూరమైపోయాడు ఈ విధంగా పురాణ పురుషులను మనం తీసుకున్న మామూలు మనుషుల్ని సగటు మనిషిని తీసుకున్న ఈ కుజగ్రహం కనుక లేకపోతే కనుక మనకి భార్యాభియోగాలు వివాహాలు ఆలస్యంగా అవడాలు అలాగే ఈ యొక్క రాశివారి ఏ రాశిలో ఉన్నా సరే మనకి కుజుడు బాగోకపోతే సోదరులతో విరోధాలు అన్న అక్కా చెల్లెళ్ళకి అన్నా చెల్లెళ్ళకి మీరు సహాయం చేసిన వాళ్ళ కృతజ్ఞతతో ఉండకుండా ఉండడం అలాగే ధైర్యం కోల్పోవడం ఆ రకంగానే మరి మీ సోదరుల మరణము వాళ్ళు డెవలప్ కాకపోవడము ఇలాంటివి అనేకమైనటువంటి ఉంటాయి ఉంటాయన్నమాట అయితే ఈ కుజగ్రహము మనకి జనవరి పదిహేను నుంచి మనకి మకర రాశిలో ఉచ్చస్థితిలోకి బ్రహ్మాండంగా వస్తున్నాడు దీనివల్ల కొన్ని రాశులు వాళ్ళు అద్భుతాలు చూస్తారు మా పేర్ల మీద స్థలాలు ఉన్నాయండి మాకు రేట్లు పెరగట్లేదండి అనుకునేటటువంటి వాళ్ళకందరికీ కూడా కొంతమందికి రేట్లు పెరగడం జరుగుతుంది అదేవిధంగా స్థలాలు మేము అమ్మాలని అంతగా ప్రయత్నిస్తున్నామండి కానీ అమ్ముడవట్లేదండి అంటాడు కుజుడు స్ట్రాంగ్ ఉంటే మిమ్మల్ని ఎలా అమ్మ అమ్మనిస్తాడు ఆయన మేము క్షమాన్ని కోరుతాడు అందువలన అమ్మనివ్వకుండా స్థలాన్ని మీకు ఉంచుతాడు ఈ రకంగా అనేకమైనటువంటి మ్యాజిక్స్ని కుజగ్రహం చేయగలుగుతాయి కాబట్టి అటువంటి కుజగ్రహము మనకి జనవరి పదిహేను రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం నుంచి మకర రాశి ప్రవేశం చేయడం అలాగే మనకి ఫిబ్రవరి ఇరవై నాలుగో తేదీ వరకు కూడా మనకి అక్కడే ఉండడం మకర రాశిలో అద్భుతమైనటువంటి మార్పుల్ని మన జీవితాల్లో ద్వాదశ రాశి వారికి తీసుకొస్తుంది అయితే ఇవన్నీ కూడా రాశి ఫలాలన్నీ కూడా మనము కోటాను కోట్ల మందిని కామన్ ప్లాట్ఫారం మీద మనం చెప్పబడుతున్నాయి కాబట్టి వ్యక్తిగతంగా జాతకాలను బట్టి మనం చూసి చెప్పాలి ఎలా మీకు ప్రమోషన్ వస్తుందా అసలు మీకు ఉద్యోగం వస్తుందా చదువులో ముందుకు వెళ్ళగలుగుతారా అసలు ఈ వివాహాలన్నీ కూడా ఆగిపోతున్నాయి ఆలస్యం అవుతున్నాయి నోటి దగ్గరకు వచ్చి రియల్ ఎస్టేట్ వాళ్ళంతా కూడా మనకి బిల్ అమ్మడానికి పార్టీలు ఒక పది రోజుల నుంచి మేము డీల్ చేసామండి కానీ మాకు అంటుకోవడం లేదండి వాళ్ళు జారిపోతున్నారండి అనేటటువంటి వాళ్ళు వివాహాలు ప్రేమ వివాహాలు వీళ్ళంతా కూడా మేము వెళుతున్నామండి కానీ అక్కడ ఈ ప్రేమ వివాహాలు ఫెయిల్ అవుతున్నాయండి ఏమండి మేము అమెరికాలో ఉన్నామండి మరి శుక్రమో అన్నారండి మీరు ఫిబ్రవరి ఒకటి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం వరకు కూడా కానీ అయినా సరే ఆ కూతురు ముందుగా మనం మాట్లాడుకుందాం అని అంటుందండి కాబట్టి మా అబ్బాయిని పంపించమంటారా పంపిస్తే అవుతుందా ఇలాంటి అనేకమైనటువంటి సందేహాలు అందరికీ ఉంటాయి శుక్రగ్రహం మనకి ఇది చేస్తుంది ఏమిటి ఈ యొక్క వివాహ వ్యవస్థని డామినేట్ చేస్తుంది కానీ కుజగ్రహం ఉండడం వల్ల మనకు అనేకమైనటువంటి ధైర్యంతో మనం పనులు చేయడం ఇవన్నీ కూడా జరుగుతాయి కాబట్టి మీ వ్యక్తిగత జాతకాలని మనం పరిశీలించిన తర్వాతే మరి వీళ్ళందరికీ కూడా మనం జాతకాలు చెప్పడం చెప్పగలుగుతాం అప్పుడు ఎప్పుడు ఏది జరుగుతుందని అయితే ఎవరినైనా జాతకం అడగాలి అని అనుకున్నప్పుడు ఇదివరకు కాలంలో గురువుగారండి అని చెప్పి చక్కగా ప్రేమతో గురువుగారిని అడిగేవారు పాతకాలం గురువులంతా కూడా మా గురువుగారు మధుకృష్ణ శాస్త్రి గారు మరి అలాగే శకుంతలాదేవి గారు వాళ్ళంతా వచ్చేవారు బెంగళూరు వెంకటరామన్ గారు వీళ్ళంతా మా గురువుగారి దగ్గరికి సశాస్త్రీయంగా సహేతుకంగా మేము మా గురువుల కృతజ్ఞతలతో చెప్పాలి ఎందుకంటే అంత చక్కగా శాస్త్రబద్ధంగా మా గురువులు చెప్పేవారు మరి అటువంటి డిసిప్లిన్ అనేది గురువుల దగ్గర నుంచి వస్తుంది కాబట్టి మా గురువుగారు దయవల్ల మనకి డిసిప్లిన్ అనేటటువంటిది మనకు రావడం జరిగింది కాబట్టి పాపం జాతకం తెలుసుకోవాలని చాలామందికి ఆశ ఉంటుంది కానీ ఇప్పుడు కమర్షియల్ అయిపోయింది పాపం మరి బా వీళ్ళు కూడా బతకాలి జనం కూడా అలాగే తయారయ్యారు డబ్బులు గురువుగారి చేత ఫ్రీగా చెప్పించుకుందామని దబ్బ అసలు మరి ఆ ఛానల్ కెమెరామెన్లకి ఎలా వెళ్తుంది ఛానల్కి జీతం ఎలా వెళ్తాయి యాంకర్లకు ఎలా వెళ్తాయి కరెంటు బిల్లులు ఎవరు కడతారు అద్దెలు ఎవరు కడతారు ఇవన్నీ ఎవరు చూడరు అంతేకాకుండా టైటిల్స్ ఎలా పెట్టారండి అలా పెట్టారండి ఏమండి ఇలా చెప్పారండి అని సలహాలు సలహాలు ఇవ్వడానిక మనం ఫోన్ నెంబర్లు ఇచ్చేది మీరు తెలుసుకోండి లబ్ధి పొందండి అలాగే ఈ యొక్క మోడర్న్ సైన్స్ మనకు వచ్చింది మోడర్న్ సైన్స్లో మనం ఐఐటి మద్రాస్ నుంచి పిహెచ్డి చేయడం వల్ల ఫిజిక్స్లో చక్కగా మనకి నాన్ కమర్షియల్ బేసిస్తో అందరికీ జ్యోతిష్యం అందుబాటులోకి రావాలి పోన్లే పాపం తెలుసుకుంటారన్న ఉద్దేశంతో మనం చెప్పడం జరుగుతుంది అయినప్పటికీ కూడా మీరు క్రిటిసైజ్ చేసిన ఇచ్చేసిన మరి బాధ కలిగి మొత్తం అసలు ఎవరికి చెప్పకూడదురా అని అనిపించేస్తుంది అనమాట కాబట్టి అలా కాకుండా మీరు జాతకాలు తెలుసుకోండి ముఖ్యమైన ఈవెంట్స్ మీరు తెలుసుకోండి చక్కగా ప్రతి ఒక్కళ్ళు కూడా డిసిప్లిన్ అనేటటువంటిది ముఖ్యం ఫస్ట్ ఆ డిసిప్లిన్ ఇచ్చేదే కుజుడు అనమాట ఇప్పుడు జుట్టు ఎక్కువ పెంచుకున్నారనుకోండి కుజుడు అంగీకరించడు ఇలాంటి ట్రిక్స్ ఉంటాయి అందుకు గురువు కావాలి అంతేగాని ఊరికి నేను జాతకం ఇవ్వండి నేనే మనం జాతకం చెప్పేస్తామండి వీళ్ళకంటే నాకే బాగా తెలుసండి ఒక ఆవిడే చెప్తుంది యుఎస్లో ఉండి నేను జాతకాలు అన్నీ నాకు తెలుసండి తెలిసి తెలియడం కాదమ్మా నీ గురువు ఎవరో తెలియాలి నీ పొజిషన్ ఫస్ట్ పాయింట్ నీ గురువు ఎవరు గురువు విజ్ఞానంలాగా ఈ మామూలు సైన్సెస్ లాగా నేర్పరవు అది సాధన బలం ఉండాలి డిసిప్లిన్ ఉండాలి గురువు మీద ప్రేమ ఉండాలి గురువు కాళ్ళు పిసకాలి ఇన్ని తదంగాలు చేస్తేనే గురు పరంపర అప్పుడు గురు మండలం నుంచి మనల్ని ఆశీర్వదిస్తారు వాక్కు ప్రసన్నమవుతుంది వాక్కు వస్తుంది కాబట్టి పన్నెండు రాశుల వారికి కూడా ఈ యొక్క కుజగ్రహ మార్పు వల్ల ఉచ్చస్థితిలోకి వచ్చినటువంటి మకర రాశిలోకి వచ్చినటువంటి కుజగ్రహ ప్రభావం వలన ద్వాదశ రాశుల వారికి ఒక్కొక్క రాశి వారికి ఏ విధంగా ఫలితం ఉంటుందో మనం చూద్దాం వృషభ రాశి ఈ వృషభ రాశి వారికి అందరికీ కూడా భాగ్యంలోకి వచ్చినటువంటి కుజగ్రహ ప్రభావం వలన మీకు అదృష్టం కలిసి వస్తుంది చాలామంది సోదరుల వల్ల డెవలప్ అవుతారు అక్కా చెల్లెల వల్ల డెవలప్ అవుతారు ఏమంటే అక్కా చెల్లెళ్ళు అన్న చెల్లెళ్ళ వల్ల మేము డెవలప్ అవ్వడం ఏంటండి వాళ్ళ స్వార్థం చూసుకుంటారు కదా వాళ్ళకు కాపురాలు ఉన్నాయి కదా అని మీరు అనుకుంటారు కాదు బా బ్రదర్ ఇచ్చేటటువంటి సహా సలహాలు మీరు పాటించండి నిర్మోహటంగా ఫిబ్రవరి ఇరవై నాలుగు వరకు కూడా గుడ్డిగా మీరు మీ అక్క చెల్లెళ్ళు మీ అన్న చెల్లెళ్ళు ఇచ్చినవి పాటించండి ఎందువల్లంటే మనకి సోదరకారకుడైనటువంటి ఈ యొక్క భ్రాతృగారుడైనటువంటి కుజగ్రహము ఉచ్చస్థితిలోకి వచ్చేసాడు కాబట్టి చాలామంది అదే స్థితిలోకి వచ్చినప్పుడు మీకు బ్రదర్సే చెడగొడతారు కాబట్టి సిస్టర్సే అసూయతో చెడగొడతారు ఒక రైల్వే ఉద్యోగం రాసుకోరా అని నేను నా స్టూడెంట్కి నేను చెప్పినప్పుడు వాడు వెళ్ళి వాళ్ళ నాన్నకి చెప్పాడు వాళ్ళ నాన్న వెళ్ళి వాళ్ళ అన్నయ్యకి చెప్పాడు అంటే పెదనాన్నకి చెప్పాడు అతను రైల్వే ఎంప్లాయీ కాబట్టి వాడు ఏమి సలహా ఇచ్చాడో తెలుసా నేనే ఆశ్చర్యపోయాను అరే ఇది రైల్వే ఎంప్లాయీసే రాసుకోవాలి కానీ ఆర్ఆర్బి మిగతా ఎవరు పడితే వాళ్ళు రాయకూడదు అని తప్పుడు సలహా ఇస్తే ఈ పిచ్చోడు వాళ్ళ అవి కుర్రాడు మా స్టూడెంట్ వాళ్ళ నాన్న విన్నాడు అన్న చెప్పాడు కదా అని రాయలేదు ఆఫ్కోర్స్ ఇది తప్పుడు సలహా ఎప్పుడు ఇస్తారు కుజుడు నేర్చబట్టినప్పుడు ఇప్పుడు బ్రదర్స్ ఈ సిచ్యువేషన్లో బ్రదర్స్ అండ్ సిస్టర్స్ మంచి సలహాలు ఇస్తారు కాబట్టి ఈ యొక్క మీ పేరు మీద ఉన్నటువంటి ఈ స్థలాలు కూడా రేట్లు పెరిగిపోతాయి చక్కగా విడాకులు ఇవలాంటివన్నీ తీసుకోవడానికి దగ్గరకు వచ్చేసినటువంటి వాళ్ళు కనుక కరెక్ట్ అయినటువంటి ఆర్బిట్రేషన్ కనుక మీరు చేసుకున్నట్లయితే మంచి వాళ్ళ సలహాదారులు కనుక మీరు తీసుకెళ్ళినట్లయితే మీ భార్య మిమ్మల్ని వదిలేస్తుంది అన్నది కూడా వెంటనే తిరిగి వచ్చేయడానికి అవకాశాలు ఉంటాయి రియల్ ఎస్టేట్ వాళ్ళు చాలా బాధలు పడుతున్నారు ఏమండి మాకు నోటి దగ్గరకు వచ్చి ఆగిపోతున్నాయండి మాకు సంపాదన లేదండి లేఅవుట్లు వేసేసాము ఇవన్నీ కూడా అవన్నీ కూడా గ్రహాలు తొక్కి పెట్టేసినాయి ఇంతవరకు కూడా ఇప్పుడు కుజగ్రహం అనేటటువంటిది ఇప్పుడు మీకు వచ్చస్థితిలోకి భాగ్యంలోకి వచ్చాడు కాబట్టి ఇది యాక్టివేట్ అవ్వాలంటే మీరు జేబులో డబ్బులు తీసి పేదవాళ్ళకి అనాథలకి వికలాంగులకి సాధువులకి చేయాలి నువ్వేదో పది రూపాయలు ఇస్తారంటే నీకు కూడా ఆ గ్రహం పది రూపాయలలాగే ఇస్తాయి అంటే నువ్వు ప్రపోర్షునేట్గా ఇవ్వాలి నేను సంపద వచ్చిన తర్వాత ఇస్తాను అండి అనేటటువంటి వాళ్ళు ఉంటారు ఆ కుజగ్రహం వినదు సో కుజుడు వెరీ స్ట్రిక్ట్ అనమాట కాబట్టి జాగ్రత్తగా ఈ కుజగ్రహం మంచి స్థానంలో ఉంది కాబట్టి వృషభ రాశి వాళ్ళు మంచిగా చేసుకోండి పరిహారాలు ఏమిటంటే ఈ వృషభ రాశి వారికి కేతు అస్సలు బాగుండలేదు కాబట్టి గణపతి ఆరాధన చేయండి గణపతి స్తోత్రాలు చదవండి అలాగే మనకి త్రిపురభైరివి అమ్మవారి యొక్క మంత్ర అనుష్ఠానం చేయాలా జపం చేయాలా సాధన చేయాలా అలాగే ఈ త్రిపుర భైరవి హోమాన్ని మీళ్ళల్లో చేసుకొని బ్రహ్మాండంగా ఉంటుంది ఈ శుభమస్తు